మీరు ప్రెగ్నెంట్ అయినట్లయితే ఈరోజు చంద్రగ్రహణం కాబట్టి మీకు ఆల్రెడీ అడ్వైస్ చేరే ఉంటుంది. నేను ఇంకొకసారి చెప్తాను. చంద్రగ్రహణం టైంలో తినద్దు, తాగద్దు, స్నానం చేయొద్దు, హెయిర్ నెయిల్స్ కట్ చేసుకోవద్దు, ఏ షార్ప్ ఆబ్జెక్ట్ చేతిలో పట్టుకోవద్దు. సో ఇవన్నీ కరెక్టే. కాకపోతే ఒక ఫ్యూ సెంచరీస్ బ్యాక్ అప్పుడు సడన్గా మీరు ఏదైనా పని చేస్తున్నప్పుడు లైట్ ఆఫ్ అయిపోతే చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది, నెక్స్ట్ ఏం చేయాలి అనేది. ఆటోమేటిక్గా వెళ్ళి క్యాండిల్ కోసమో దీపం కోసమో వెతుకుతాం. సో అప్పుడు ఇంకా ప్రెడిక్షన్ టైమ్ ఇవన్నీ కూడా పక్కాగా లేవు కాబట్టి సడన్గా లైట్ పోతే ఎలాంటి మిషాప్స్ జరగకుండా పెట్టిన అడ్వైజ్ ఇది. మీరు ఏదైనా తింటున్నప్పుడు లేదా వాటర్ తాగుతున్నప్పుడు సడన్గా కరెంట్ పోతే ఆబ్వియస్గా ప్లేట్ పక్కన పెట్టి వెళ్ళి లైట్ వెలిగించడానికే చూస్తారు, అంతేకాని కరెంట్ పోయింది కదా అని తినడం కంటిన్యూ చేయరు. సో ఇది కూడా అలాంటిది. కాకపోతే ఇప్పుడు లైట్స్ ఉన్నాయి కాబట్టి will go and switch on the light. ఒకవేళ స్నానం చేయాలన్నా వాష్రూమ్ యూజ్ చేయాలన్నా అప్పట్లో ఇంట్లో నుంచి బయటకే వెళ్ళాల్సి వచ్చేది. సడన్గా లైట్ డిమ్ అయిపోతే ఏదైనా పురుగులు పాములు ఏదైనా వాష్రూమ్లోకి వచ్చినా మీకు తెలియదు. సో అలా అందుకని బయటకు వెళ్ళొద్దని కూడా చెప్పేవాళ్ళు. మీ చేతిలో ఏదైనా షార్ప్ ఆబ్జెక్ట్ ఉంది, హెయిర్ నెయిల్స్ కట్ చేసుకుంటున్నారు, లేకపోతే ఇంకేదైనా కూరగాయలు కట్ చేస్తున్నారు, ఒక్కసారి లైట్ ఆఫ్ అయిపోయి మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు మీ దగ్గరికి సడన్గా పరిగెత్తుకుంటూ వచ్చారనుకోండి, భయంగానే ఉంటుంది కదా. సో అందుకనే షార్ప్ ఆబ్జెక్ట్స్ కూడా పట్టుకోవద్దని చెప్పారు. కానీ ఇవన్నీ ఈ రోజులకి రిలవెంట్ కాదు. సో ఇవన్నీ టెన్షన్ తీసుకోకుండా హ్యాపీగా మీ ప్రెగ్నెన్సీని ఎంజాయ్ చేయండి. Thank you.